ఇప్పటివరకు జరుగుతున్నటువంటి 2025-27 drawl of lots అంటే కొత్త మద్యం దుకాణాల దరఖాస్తులకు సంబంధించి 26వ తారీఖు లాస్ట్ మంత్ నుంచి అప్లికేషన్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటివరకు నాకు అంటే నిజామాబాద్ ఎస్హెచ్ఓ పరిధిలో ఉన్న 36 షాప్స్కి 83 అప్లికేషన్స్ నిన్న, ఈరోజు మార్నింగ్ 4, మొత్తం 87 అప్లికేషన్స్ అనేది రావడం జరిగింది. ఇందులో ఎక్కువగా అంటే నాకు 8 గెజిట్ నెంబర్ 8, 10, 15, 26, 27 షాప్స్ మాత్రం 4 ఎస్సీకి, 1 గౌడ్స్కి రిజర్వ్ అయి ఉన్నాయి. సో మిగతా షాప్స్ అన్ని ఓపెన్ ఫర్ ఆల్, అంటే ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. సో ఈ నెల 18వ తారీఖు తోటి ఈ దరఖాస్తుల ప్రక్రియ అనేది ముగుస్తుంది కాబట్టి అందరూ వచ్చి దరఖాస్తుల ప్రక్రియను వేగవంతం చేయాలని, లాస్ట్ మినిట్ రష్ని అవాయిడ్ చేయాలని నేను అప్లికెంట్స్ని కోరుతున్నాను. ఎందుకంటే లాస్ట్ మినిట్లో ఎక్కువ మంది ఉండడం వల్ల తప్పులు దొర్లే అవకాశం ఉంటుంది కాబట్టి ఏ రోజైనా మంచి రోజే కాబట్టి వచ్చి అప్లికేషన్స్ అనేది వేసుకోవాలని నేను ఈ సందర్భంగా కోరుచున్నాను. ఇప్పటి వరకు వచ్చిన షాప్స్లో ఎక్కువగా నందిపేట, డొంకేశ్వర్, నవీపేట ఏరియా ఎక్కువగా రావడం జరిగింది. అదేవిధంగా మారుతి నగర్ ఏరియాలో షాప్స్కి కూడా ఎక్కువ అప్లికేషన్స్ రావడం జరిగింది. అన్ని షాప్స్కి అప్లికేషన్స్ వస్తున్నారు, అయితే వాళ్ళ టైము వాళ్ళ పాసిబిలిటీని బట్టి వాళ్ళు రావడం జరుగుతుంది. మిగతా వాళ్ళందరికీ కూడా నేను ఒకటే కోరుకుంటున్నాను, ఇంకా 4 రోజులు మాత్రమే మిగిలి ఉంది. సో కాబట్టి అందరూ వచ్చి త్వరితగతిన వారి అప్లికేషన్స్ని ఫైల్ చేసుకోవాలని నేను ఈ సందర్భంగా కోరుచున్నాను. నిజామాబాద్ డిస్టిక్ వచ్చేసి 102 షాప్స్ ఉన్నాయి. నిజామాబాద్ ఎస్హెచ్ఓ పరిధిలో 36 షాప్స్ ఉన్నాయి.